మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురైంది. ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో సుప్రీంకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను కేటీఆర్ విత్డ్రా చేసుకున్నారు. కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను సుప్రీంకోర్టు నిరాకరించింది. ఫార్ములా ఈ రేస్ కేసులో పూర్తి స్థాయిలో విచారణ జరగాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. హైకోర్టు ఆదేశాల్లో తాము జోక్యం చేసుకోలేమని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇవాళ విచారణ సందర్భంగా సెక్షన్ 13(1) పై వాదనలు జరిగాయి. అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 13(1) వర్తించదంటూ కేటీఆర్ తరపు లాయర్ వాదనలు వినిపించారు. 54 కోట్లు పొందిన సంస్థ నిందితుల జాబితాలో లేదు, డబ్బు చెల్లించటం అవినీతి ఎలా అవుతుందని కేటీఆర్ లాయర్ వాదనలు వినిపించారు. అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేసుకోవచ్చని చెప్పారు. దీనిపై వాదనలు విన్న న్యాయస్థానం కేటీఆర్ పిటిషన్ను తిరస్కరించింది. దీంతో కేటీఆర్ పిటిషన్ను విత్డ్రా చేసుకున్నారు. ఇక కేటీఆర్కు సుప్రీంకోర్టులో ఊరట దక్కకపోవడంతో రేపు ఈడీ ముందు హాజరు కాబోతున్నారు కేటీఆర్. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురైనట్టు తెలుస్తోంది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో సుప్రీంకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను కేటీఆర్ విత్డ్రా చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సవీన్, గుడ్ ఆఫ్టర్నూన్. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మాత్రమే పరిగణలోకి తీసుకోబడతాయి. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హైకోర్టులో వేసినటువంటి క్వాష్ పిటిషన్ ను హైకోర్టు ఇంతకు ముందే కొట్టివేసింది. హైకోర్టు ఇచ్చిన తీర్పునే మరోసారి సుప్రీంకోర్టు సమర్థించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేటీఆర్ సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ ను డిస్మిస్ చేయడంతో డిస్మిస్ వద్దని పిటిషన్ ను కేటీఆర్ వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే అసలు కేసునే డిస్మిస్ చేసింది కాబట్టి ఆ పిటిషనర్ విత్డ్రా అవటం ద్వారా అది గౌరవప్రదంగా ఉంటుంది కాబట్టి కేటీఆర్ తరపు లాయర్లు పిటిషన్ ను వెనక్కి తీసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైకోర్టు ఆదేశాల్లో జోక్యం చేసుకోమని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో A1 గా కేటీఆర్ ఉన్నారు, A2 గా అరవింద్ కుమార్, A3 గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. ఇప్పటికే కేటీఆర్ సంబంధించి ఏసీబీ విచారణకు హాజరయ్యారు. 9వ తేదీన ఏసీబీ విచారణ జరిగింది. మరోవైపు రేపు కేటీఆర్ ఈడీ ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ వ్యవహారాల్లో రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనేది ప్రధానంగా ఏసీబీ అభియోగం మోపుతూ కేసు నమోదు చేసింది. ఈ కేసు పైనే కేటీఆర్ హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టుకు వెళ్ళినప్పటికీ లాభం లేకపోయింది. సుదీర్ఘంగా విచారణ జరిపినటువంటి హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టివేయడంతో పాటు మధ్యంతర ఉత్తర్వులు, అరెస్టుపై కేటీఆర్ కు ఉన్నటువంటి మధ్యంతర ఉత్తర్వులను కూడా ఎత్తివేసింది. దీంతో అదే రోజు కేటీఆర్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం విచారించి కేటీఆర్ పిటిషన్ ను డిస్మిస్ చేసింది. ఇక కేటీఆర్ ఏసీబీ, ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఏసీబీ గాని ఈడీ గాని ఎప్పుడు పిలిచినా కేటీఆర్ విచారణకు హాజరై తను చెప్పాల్సుకున్నది ప్రభుత్వ ఏజెన్సీల ముందు చెప్పాల్సిన అవసరం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. గతంలోనే ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉండగా హైకోర్టులో క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉంది కాబట్టి తనకు సమయం కావాలని కేటీఆర్ కోరడంతో ఈ నెల 16వ తేదీన విచారణకు రావాలని ఈడీ మరోసారి కేటీఆర్ ను కోరింది. దీంతో రేపు కేటీఆర్ ఈడీ విచారణకు హాజరు అవుతారు. మరోసారి ఏసీబీ ఎప్పుడు విచారణకు పిలిచినా అప్పుడు హాజరు కావాల్సి ఉంటుంది. ఇక కేటీఆర్ తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టులో బలంగానే తమ వాదనలు వినిపించారు. ముఖ్యంగా ఈ ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో ఎట్లాంటి అవినీతి జరగలేదు, కేబినెట్ మంత్రిగా నిర్ణయం మాత్రమే తీసుకున్నారు. ఆ పంపించిన అంటే ఈ విదేశీ సంస్థకు పంపించినటువంటి ఎఫ్ఈఓ సంస్థకు పంపించినటువంటి డబ్బుల్లో కూడా ఎట్లాంటి అవినీతి జరగలేదని ప్రధానంగా కేటీఆర్ తరపున న్యాయవాది ఆరోపించారు. కేటీఆర్ ను అరెస్ట్ చేసుకోవాలనుకుంటే అరెస్ట్ చేసుకోవచ్చు అంటూ కూడా కేటీఆర్ తరపు న్యాయవాది సుప్రీంకోర్టుకు తెలియజేసిన పరిస్థితి మనకు కనపడుతోంది.
Right Saveen, thank you, thanks for the updates.